సర్వ మానవాళి కొరకు కూడా యేసు క్రీస్తు నరుడు ఈ లోకానికి వచ్చి, యేసు క్రీస్తు ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవుని కొరకు, వారి పాపముల కొరకు ఆయన ఏం చేశాడంటే రక్తము చిందించి, మరణించి, సమాధి చేయబడి మూడవ దినాన లేచాడు. యేసుక్రీస్తు నీ కొరకు మాత్రమే మరణించాడు, నా కొరకు మరణించాడు, సర్వ మానవాళి కొరకు మరణించాడు. ఆయన మనందరికీ బదులుగా ఆయన మరణించాడు. ప్రేమ వల్ల ఈరోజు నీవు నేను నీ పాపము కొరకు, నా పాపము కొరకు ఎటువంటి బలులను అర్పించిన అవసరం లే. నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు దాన ధర్మాలు చేయని అవసరం లే. నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు ఏదో ఏదో పుణ్యకార్యాలు చేయని అవసరం లే. నీ పాపములకు బదులుగా ఒక వ్యక్తి కలువరి శిలువలో మరణించాడు. నీ పాపములకు బదులుగా ఒక వ్యక్తి ఆ యొక్క కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చాడు. నీ పాపములకు బదులుగా ఒక వ్యక్తి తన యొక్క జీవితము ముప్పై మూడున్నర సంవత్సరాలు నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతికి ఆ పరిశుద్ధమైన రక్తాన్ని నీ కొరకు చిందించాడు. ఆ పరిశుద్ధమైన రక్తమే నిన్ను పరిశుద్ధపరుస్తుంది, నీ పాపము నుంచి నిన్ను విడిపిస్తుంది. ప్రియమైన వాళ్ళరా, ఆ నీతి గల వ్యక్తి ఎవరో కాదు, నీ కొరకు రక్తము కార్చిన వ్యక్తి ఎవరో కాదు, నీ కొరకు బ- నీకు బదులుగా మరణించిన వ్యక్తి ఎవరో కాదు, ఆయనే యేసుక్రీస్తు.